తెలుగులో ఒకప్పుడు వరుసపెట్టి సినిమాలు చేస్తూ బిజీగా ఉండేవాడు బెల్లంకొండ శ్రీనివాస్. తండ్రి బెల్లంకొండ సురేష్ అండతో పెద్ద పెద్ద బడ్జెట్లలో పెద్ద పెద్ద దర్శకులతో సినిమాలు చేశాడు కెరీర్ ఆరంభంలో. కానీ ఈ మధ్య అతడికి జోరు బాగా తగ్గిపోయింది. ఛత్రపతి హిందీ రీమేక్ కోసం కొన్నేళ్లు కష్టపడితే అది కనీసం ప్రభావం కూడా చూపలేదు. ఇప్పుడు అతను భీమ్లా నాయక్ దర్శకుడు సాగర్ చంద్రతో టైసన్ నాయుడు అనే సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. ఆ సినిమా పనుల్లో శ్రీనివాస్ బిజీగా ఉండగా అతడి పాత సినిమా ఒకటి సంచలన రికార్డు సొంతం చేసుకోవడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఆ చిత్రం మరేదో కాదు, జయ జానకి నాయక. దీని హిందీ వర్షన్ యూట్యూబ్ లో అత్యధిక వ్యూస్ తెచ్చుకున్న సినిమాగా వరల్డ్ రికార్డ్ నెలకొల్పడం విశేషం. గత కొన్నేళ్లలో అనేక తెలుగు చిత్రాలలో హిందీ అనువాదం చేసి యూట్యూబ్ లో రిలీజ్ చేశారు. Gold Mine Films, Pen Movies లాంటి సంస్థలకు ఇది మంచి ఆదాయ వనరుగా మారింది. తెలుగులో ఫలితంతో సంబంధం లేకుండా అనువాద చిత్రాలు యూట్యూబ్ లో అద్భుతమైన స్పందన తెచ్చుకుంటున్నాయి. బెల్లంకొండ శ్రీనివాస్ చేసిన మా సినిమాలన్నీ అక్కడ భారీగా వ్యూస్ తెచ్చుకున్నాయి. జయ జానకి నాయక అయితే ఏకంగా 800 మిలియన్లకు పైగా వ్యూస్ సంపాదించడం విశేషం. ఇండియానే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఏ సినిమాకు యూట్యూబ్ లో ఇన్ని వ్యూస్ రాలేదట. ఇది వరల్డ్ రికార్డ్ అంటూ పెన్ మూవీస్ ట్విట్టర్ లో ప్రకటించింది. బోయపాటి సీను దర్శకత్వంలో తెరకెక్కిన జయ జానకి నాయక 2017లో విడుదలైన ఓ మోస్తారు ఫలితాన్ని అందుకుంది. అలాంటి సినిమాకు హిందీలో ఈ స్థాయిలో వ్యూస్ రావడం అనూహ్యం.